శ్రీమాత్రే నమః. జై లలితా త్రిపుర సుందర్యై నమో నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఆ బంగారు తల్లి లలితాంబిక ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈరోజు మనం 51వ శ్లోకంలో అమ్మవారి గురించి ఏం చెప్తున్నారో తెలుసుకుందామండి. దుష్టదూరా దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధికవర్జితా. దుష్టదూర, అమ్మవారు దుష్ట కార్యాలకి చెడు పనులకి ఎప్పుడూ చాలా దూరంగా ఉంటారండి. దురాచార శమని అంటే ఈ శుద్ర పూజలు చేసే మాంత్రికులు చెడు పనులు చేస్తూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళని అమ్మ ఎప్పుడూ వదలరు, ఆ పనులని ఒప్పుకోరు. వాళ్ళలో ఈ చెడు గుణాన్ని తగ్గించి వాళ్ళకొక మంచి మార్గాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. దోషవర్జిత, అమ్మవారిలోని ఎలాంటి దోషాలు, అమ్మ చేసే కార్యంలో ఎలాంటి తప్పులు ఉండవండి. ఆవిడ ఏం చేసినా పూర్తి అవగాహనతో, అంటే ఆ పని మీద పూర్తి విషయం తెలుసుకుని అమ్మవారు ఎలాంటి పొరపాటు లేకుండా ముందుకు వెళ్ళిపోతారు. సర్వజ్ఞ అంటే అమ్మ జ్ఞానమయి, ఆవిడికి అన్ని విషయాలు అన్ని అంటే ఆవిడే సృష్టించారు కదండి, ఇంకా ఆవిడికి ఈ విషయం తెలియదు అన్న పరిస్థితి లేదండి. సర్వజ్ఞాసాంద్ర కరుణ, అమ్మవారికి ఉన్న కరుణ దయ మన మీద అండి. అంటే మన కన్న తల్లి కంటే ఎక్కువ, అంటే ఇప్పుడు మన కన్న తల్లి మనం చూసుకుందంటే మన రక్త సంబంధం అండి. ఆవిడికి మనం రక్త సంబంధం కాదు కదండి, ఆవిడికి మనని చూస్తే వచ్చే లాభం ఏదీ లేదు. కానీ బంగారు తల్లి కన్న తల్లి కన్నా ఎక్కువగా మనని చూసుకుంటూ ఈ ప్రపంచాన్నంతా కూడా ఆవిడ పాలిస్తుంది. సమానాధిక వర్జిత, ఆవిడికి సరి సమానం, ఆవిడ చూపించే కరుణ ప్రేమలో ఆవిడతో ఎవ్వరూ సమానం లేరండి. ఈ జగత్ని పాలించాలంటే కూడా అమ్మవారికి ఇంకా ఎవ్వరు, ఏ దేవుడు ఏ దేవత కూడా అమ్మవారి శక్తి మీదే, విష్ణుమూర్తి అయినా రుద్రుడైనా ఎవరైనా సరే అమ్మ శక్తి మీదే ఆధారపడతారు. కానీ అమ్మ దేని మీద ఆధారపడరు. ఆవిడ ఒక పట్టపు రాణిలాగా ఈ జగత్నంతా ఇలాగ కనురెప్ప మూసి తెరిచే లోపల అలా పరిపాలించేస్తారండి అంత సులువుగా. దీంతో 51వ శ్లోకం తాలూకా అర్థం ముగిసిందండి. శ్రీమాత్రే నమః. Thank you so much.
कात्यायनाय विद्महे कन्याकुमारि धीमहि तन्नो दुर्गे प्रचोदयात्। ॐ।